ఈరోజు ఈ యొక్క వీడియోలో మీకు CSE WEBSITE నుండి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఆన్లైన్లో ప్రతి విద్యార్థికి సంబంధించి డౌన్లోడ్ చేసుకునే విధానము మరియు అది చూసి మనకిచ్చినటువంటి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో ఆ మార్క్స్ని ఎలా ఉపయోగించుకోవాలనే విధానము ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ సెర్చ్ సెర్చ్ బార్లో మనం సిఎస్సి అని టైప్ చేయాలి. సిఎస్సి అని టైప్ చేసినప్పుడు మనకి ఇక్కడ CSE WEBSITE చూపిస్తుంది. ఈ CSE WEBSITE మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఆ యొక్క CSE వెబ్ పేజీ ఈ విధంగా చూపిస్తుంది. C S E dot A P dot G O V dot in యొక్క వెబ్సైట్ హోమ్ పేజ్ ఇక్కడ చూపిస్తుంది. ఈ విధంగా ఇక్కడ లాగిన్ ఉంటుంది. లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మిమ్మల్ని యూజర్ నేము పాస్వర్డ్ అడుగుతుంది. ఈ యూజర్ నేమ్ వచ్చేసి మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ ఎంటర్ చేయాలి. అది ఆ పాస్వర్డ్ ఏమి ఎంటర్ చేయాలంటే మీ ఫేషియల్ అటెండెన్స్ యాప్, అదే స్కూల్ అటెండెన్స్ యాప్లో డైస్ కోడ్కి ఏ పాస్వర్డ్ అయితే వాడి మీరు లాగిన్ అవుతారో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ user name password captcha code enter చేసి సైన్ ఇన్ అయిన తర్వాత ఈ విధంగా ఆ వెబ్సైటు హోమ్ పేజీ, మన పాఠశాల యొక్క హోమ్ పేజీ ఈ విధంగా చూపిస్తుంది. ఇందులో మనకి ఈ ఆప్షన్స్ అనేవి కనపడతాయి. Home, dashboard, M I S reports, services, logout అని ఉంటుంది. మనం ఇప్పుడు హోలిస్టిక్ ప్రోగ్రెస్ సంబంధించి సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి. సర్వీసెస్ ఇక్కడ ఉన్నటువంటి సర్వీసెస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఈ విధంగా చూపిస్తాయి. ఇందులో మనం రిపోర్ట్ త్రీలో సర్వీసెస్ మీద టచ్ చేయండి, ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మనకి పైకి స్క్రోల్ చేస్తే మెల్లగా అక్కడ అలా స్క్రోల్ చేసినప్పుడు మనకి ఇక్కడ student wise holistic progress card ఉంటుంది. ఈ రిపోర్టు త్రీ పాయింట్ ఫైవ్, ఇది student wise holistic progress card. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ యొక్క వెబ్సైట్లో student wise holistic progress card అని ఈ విధంగా చూపిస్తుంది. మీరు సెలెక్ట్ క్లాస్ దగ్గర సెలెక్ట్ చేసుకొని తర్వాత గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. ఏదైనా మీ క్లాస్ ఉంది, ఏదో ఒక ఒక క్లాసు సెలెక్ట్ చేసుకోండి. గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఆ క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క విద్యార్థి student I D number, student name, gender, date of birth, section, admission number, తర్వాత పెన్ ఐడి, ఈ విధంగా ఇక్కడ చివర్లో రైట్ సైడ్ చివర్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు వ్యూ కనపడుతుంది. Holistic progress card view report అని ఒక ముగ్గురు విద్యార్థులు ముగ్గురికి సంబంధించి ఈ విధంగా కనిపిస్తుంది. మనం ఏదైనా ఒక విద్యార్థిని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ యొక్క విద్యార్థికి వ్యూ రిపోర్ట్ మీద మనం టచ్ చేయాలి. చేసిన వెంటనే మొదటగా ఆ యొక్క ఈ ఫస్ట్ పేజీ ఈ విధంగా Department of School Education Andhra Pradesh అని ఈ విధంగా చూపించి ఆ విద్యార్థికి సంబంధించి పేరు, తరగతి, సెక్షను, రోల్ నెంబరు, స్కూల్ పేరు, డైస్ కోడు, ఏ సంవత్సరాందని ఆటోమేటిక్గా ఏ విద్య ఏ విద్యార్థిది అయితే మనం డౌన్లోడ్ చేస్తామో ఆ విద్యార్థికి సంబంధించి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఉంటుంది. ఇదే మోడల్లో మనకి ఎంఆర్సి కూడా డిసిఈబి గారి నుంచి రేపు అంటే సోమవారం లోపు మనకి అందజేస్తారు. అప్పుడు ఇక్కడ ఏవైతే కనిపిస్తుందో ఇవి మనం సేమ్ అక్కడ ఎంటర్ చేయొచ్చు. సేమ్ డీటెయిల్ ఇక్కడ ఉన్న డీటెయిల్స్ ఏ అయితే ఉన్నాయో అవన్నీ అక్కడ ఎంటర్ చేయొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ స్టూడెంట్ ప్రొఫైల్, విద్యార్థి వివరాలు ఉంటాయి. విద్యార్థి వివరాల్లో అడ్మిషన్ నెంబరు, విద్యార్థి పూర్తి పేరు, డేట్ ఆఫ్ బర్త్, తర్వాత బ్లడ్ గ్రూప్ అనేది మనము అక్కడ ఎంటర్ చేస్తుంటే అక్కడ చూపిస్తుంది. ఇంకా బ్లడ్ గ్రూపు యూడైస్లో ఎంటర్ చేస్తుంటే ఇక్కడ బ్లడ్ గ్రూప్ చూస్తుంది. బరువు అనేది కూడా మనం యూడైస్లో ఎంటర్ చేస్తుంటే ఎంత వెయిట్ అనేది చూపిస్తుంది. అదేవిధంగా ఇవన్నీ మనం యూడైస్ ప్లస్లో ఏం ఎంటర్ చేస్తామో అవి చూపిస్తాయి. దాన్ని బట్టి బిఎంఐ క్యాలిక్యులేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. యూడైస్లో ఉన్నటువంటి వివరాలన్నీ ఈ విధంగా ఇది ఇక్కడ గమనించారు. టర్మ్ వన్ మొదటి అర్ధ భాగము ఎన్ని రోజులు వచ్చాడు, ఇక్కడ June, July, August, September, October, November వరకు టర్మ్ వన్గా తీసుకుంటారు. అంటే మొత్తం ఎన్ని రోజులకి ఎన్ని రోజులు వచ్చాడు, అతని హాజరు శాతం అనేది ఇక్కడ ఆన్లైన్లో మనం ఫేషియల్ అటెండెన్స్ యాప్లో అటెండెన్స్ పంపిస్తూ ఉంటాం కాబట్టి దాన్ని బట్టి ఆన్లైన్ అటెండెన్స్ అనేది విద్యార్థికి క్యాప్చర్ అయింది. అక్కడ మనకి రిపోర్ట్ అనేది చూపిస్తూ ఉంది. ఓకే, అదేవిధంగా టర్మ్ టూవి మనం ఎప్పుడైతే ఎంటర్ చేస్తామో అప్పుడు చూపిస్తాయి. ఈ విధంగా ఇవన్నీ ఇక్కడ ఇప్పుడు మనం ఎఫ్ఏ మార్క్స్ సంబంధించి ఎఫ్ఏ వన్ ఉంది. ఇక్కడ ఎఫ్ఏ వన్లో మనం ఫస్ట్ లాంగ్వేజ్, సెకండ్ లాంగ్వేజ్ ఈ సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ మనకి ఎఫ్ఏ వన్లో మీరు గమనించినట్లయితే ఇక్కడ మార్క్స్ అనేవి మీరు ఇక్కడ రెస్పాన్సెస్ ఐదు మార్కులకి ఇచ్చారు, రిటర్న్ ఐదు మార్కులకి, ప్రాజెక్ట్ వర్క్ ఐదు మార్కులకి ఇచ్చారు, ఎగ్జామ్ థర్టీ ఫైవ్కి ఇచ్చారు. ఆల్రెడీ మనం గతంలో పది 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 ఇరవైకి ఎంటర్ చేసాము. కానీ ఇప్పుడు ఆటోమేటిక్గా వారే పది ఐదు మార్కులకి ఈ మూడు tool one two tool two tool త్రీలు కూడా వారే అప్డేట్ చేసి ఆటోమేటిక్గా మనకు వచ్చిన వాటిని వాళ్ళు ఆ క్యాలిక్యులేషన్స్ వారే మార్చి చూపించడం జరిగింది. మనం రెడీమేడ్గా ఆ యొక్క మనకి ఆఫ్లైన్ ఫార్మాట్లో విద్యార్థికి సంబంధించి ఈ మార్కులు అనేది యాజ్ టీజ్గా నోట్ చేసుకొని ఆ టోటల్ ఇవన్నీ ఈజీగా మన వర్క్ అనేది అంటే మన క్యాలిక్యులేషన్స్ ఈజీగా ఇవే సేమ్ డిటో మనకు అందులో నోట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎఫ్ఏ టూ సంబంధించి కూడా వారే ప్రతిస్పందనలు, అంశాలు, తర్వాత ప్రాజెక్టు పనులకు సంబంధించి మూడు ఐదులకి వారే మార్క్స్ అనేది వాటిని రెడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా స్లిప్ టెస్ట్ని ఇరవై మార్కుల్ని ముప్పై ఐదుకి వారే ఫార్ములా ప్రకారం జనరేట్ చేస్తున్నారు. ఈ విధంగా గ్రేడ్లు కూడా ఇచ్చున్నారు. సేమ్ ఇదే మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు గవర్నమెంట్ వారు సప్లై చేసినటువంటి ఆ కార్డులో మనం సేమ్ ఇవే ఎంటర్ చేసుకోవచ్చు. మిగతావన్నీ కూడా ఇక్కడ మనం ఎప్పుడైతే వారు ఎంటర్ చేయడానికి మనకి అవకాశం ఇస్తారో ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా నెక్స్ట్ వస్తూ ఉంటాయి. ఉపయోగించుకొని మనము ఒకసారి విద్యార్థుల వివరాలన్నీ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రతి విద్యార్థి యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఆన్లైన్లో స్టూడెంట్ వైజ్గా ఈ విధంగా మనం చెక్ చేసుకొని ఆ వివరాలన్నీ మన దగ్గర ఉన్నటువంటి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఆఫ్లైన్లో మన దగ్గర కార్డు ఉంటుంది కాబట్టి ఆ కార్డులోకి ఇవన్నీ డేటా అనేది మార్క్స్ కానీ అటెండెన్స్ కానీ ఇవన్నీ మనం ఎంటర్ చేసుకొని సులభంగా ఈ యొక్క మెగా పేరెంట్స్ డే నాటికి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుని రెడీ చేసుకొని విద్యార్థులకి అందించవలసిందిగా స్టేట్ వారు ఆదేశించున్నారు. కాబట్టి ఈ విధంగా మీ యొక్క డేటా అనేది సులువుగా పూర్తి చేసుకోవచ్చు. Thank you, thank you very much.